షరా అనే కథ గోపీచంద్ గారు రాసింది ఈ కథ గోపీచంద్ రచనా సర్వస్వం రెండవ సంపుటం నుంచి తీసుకోబడింది ఈ పుస్తకం కొనడానికి కావాల్సిన వివరాలు ఇదే పేజీలో ఇవ్వబడ్డాయి కథను మీకు అందించడానికి అనుమతినిచ్చిన శ్రీమతి రజనీదేవి గారికి కృతజ్ఞతలు ఆ మనిషిని ఎక్కడో చూశాననిపించింది కానీ ఎంత ఆలోచించినా జ్ఞాపకం రాలేదు కృష్ణ లంకలో నాకు ఎవరితోనూ పరిచయం లేదు నేను ఎన్నడూ ఆ లంకలో అడుగుపెట్టి కూడా ఎరగను మా ఊరు బెజవాడ దగ్గరదే అయినా నేను ఏడెనిమిది సంవత్సరాల నుంచి మద్రాసులోనే ఉంటున్నాను ఈ ప్రాంతాలకు రాలేదు ఇటీవల వచ్చిన గాలివానకు పంటలన్నీ పాడయనైనా తెలుసుకొని పొలాలు చూసుకువెళ్దామని వచ్చాను గాలివానం వల్ల నిజంగా అపారమైన నష్టం కలిగింది నేను ఎరిగిన తర్వాత ఇంత నష్టం ఎప్పుడు జరగలేదు కౌలువాళ్ళు తమ గింజలు కూడా రావని గోల పెడుతున్నారు నేనేం చేయగలను మళ్ళీ మద్రాసు వెళ్దామని బయలుదేరి ఎలాగూ వచ్చాం కదా అని బెజవాళ్ళలో ఉన్న నా మిత్రుని ఒకని చూచిపోదామని బెజవాళ్ళలో దిగాను అతను గాలివానకు నష్టపడిన వారికి సహాయం చేసే ప్రయత్నంలో ఉండి రేపు వెళ్ళొచ్చులే అంటే ఆనాటికి ఆగిపోయాను ఆ సాయంత్రం బెజవాడ లంకలో నష్టపడ్డ భేదజనానికి వాసాలు తాటాకలు మంచిపెడుతూ నన్ను కూడా రమ్మంటే నేను వెళ్ళాను శరణార్థుల్లో కనిపించాడు ఆ మనిషి ఆ మనిషి నన్ను చూచి కొంచెం బెరుగుపడ్డట్టు కూడా అనిపించింది నాకు నిజంగా ఆ మనిషిని నేను ఎక్కడో చూశాను అందులో సందేహం లేదు కానీ ఏ సందర్భంలో చూశానో ఎంత ఆలోచించినా నాకు జ్ఞాపకం రాలేదు మేం పని పూర్తి చేసుకుని ఇంటికి వస్తుంటే ఒక రైతు మా వెంట వచ్చాడు అతని వల్ల ఆ మనిషి కోటిరెడ్డి అని తెలుసుకున్నప్పుడు నాకు ఆశ్చర్యమేసింది కోటిరెడ్డిని నేను ఎరుగుదును అతను మద్రాసులోనే ఉంటున్నాడు అతని మామను కూడా నేను ఎరుగుదును ఒకసారి అతని అత్తవారింటి దగ్గర ఉండగా అతన్ని చూద్దామని వెళ్ళాను అప్పుడే ఈయన్ని చూశాను కానీ గుర్తుపట్టకపోవటం నా తప్పు కాదు మనిషి చాలా మారిపోయాడు నేను నేనెట్లాగూ మద్రాసు వెళ్తున్నాను గనక అల్లుడికి ఏమైనా కబుర్లు చెబుతాడేమోనని మర్నాడు పొద్దునే లేచి కోటిరెడ్డి మామను చూద్దామని లంకకి ప్రయాణం కట్టాను ఆ లంకలో ఉంటున్నదంతా అలగా జనం నాకు తెలిసినంతవరకు కోటిరెడ్డి మామ కొద్దిగా ఉన్నవాడే కానీ ఈ మధ్య ఏం జరిగిందో నాకు తెలియదు స్వగ్రామంలో ఉన్న ఇల్లు వాకిలి వదులుకొని ఎక్కడెందుకు కాపురం పెట్టాడో కూడా నాకు తెలియదు కోటిరెడ్డి కూడా ఈ విషయం నాతో ఎన్నడూ ప్రస్తావించలేదు అక్కడ ఉన్నవన్నీ చిన్న చిన్న పూరి గుడిసెలే ఆ గుడిసెల్లో ఒక గుడిసెలో కాపురం ఉంటున్నాడు కోటిరెడ్డి మామ నేను వెళ్ళేటప్పటికీ ఆ స్థలంలోనే ఉన్న మరికొన్ని గుడిసెల్ని బాగు చేయిస్తున్నాడు నన్ను చూచి కొంచెం తబ్బిబ్బు పడ్డాడు ఇంట్లోకి వెళ్ళి నేను కూర్చోగలందులకు ఒక కుక్కి మంచం తెచ్చాడు అతన్ని చూస్తే నాకు ఆశ్చర్యం వేసింది ఇంత హీన స్థితికి ఎందుకు వచ్చాడా అని ఆలోచించబుద్ధి అయింది మాటల్లోకి దింపాను అతను ఆకును అందకుండా పోకను పొందకుండా జవాబులు చెప్పాడు తన అల్లుడి సంగతి అడిగాడు బాగానే ఉన్నాడని చెప్పాను నేను అది ఇది అడిగా గాని సరైన జవాబులు చెప్పలేదు చివరికి నేను మద్రాసు వెళ్తున్నాను మీ అల్లుడికి ఏమైనా కబుర్లు చెబుతారా అని అడిగాను ఇట్లా ఉంటున్నామని చెప్పండి అన్నాడు నేను ఆయన దగ్గర సెలవు తీసుకుని మిత్రుని ఇంటికి బయలుదేరాను తరలో ముందు రోజు కలిసిన రైతు కలిశాడు అతన్ని అడిగాను కోటిరెడ్డి మామను గురించి ఆయన ఆస్తి ఎందుకు పోయింది అని అడిగాను ఆస్తి పోవటం ఏంటండోయ్ అన్నాడు ఆ రైతు పోకపోతే ఈ గుడిసెలో ఉండవలసిన అవసరం ఏమొచ్చింది అన్నాను అదే అండి అట్లా అడగండి అన్నాడు రైతు అని ఈ విధంగా చెప్పాడు ఏమండోయ్ నాది అయింది ఒక ఊరే తెలుసా అండి నాకు ఆయన సంగతి బాగా తెలుసు ఆసిపోయి రాలేదు మరి ఎందుకు వచ్చాడు సంపాదించడానికి వచ్చాడు అక్కడ ఇల్లు పొలం అమ్ముకొని వడ్డీకిచ్చి ఈ లంకలో స్థలాలు చౌక్గా ఉన్నాయని తొందరలో ధరలు పెరుగుతాయని తెలుసుకొని ఇక్కడ స్థలం కొన్నాడు రేపు ఈ స్థలం అమ్ముతాడు ఇంకో చోట కొంటాడు ఆయనకేమండి చూశారు ఈ స్థలం కొన్నాడా కొని ఊరికే ఉంటే ఏమొస్తుందని నాలుగు గుడిసెలు వేయించి అద్దెకిస్తున్నాడు కానీ గాలివాన్ వచ్చిన రోజే గమ్మత్తు అంటే గమ్మత్తు అని నవ్వటం మొదలుపెట్టాడు కారణం తెలియకపోయినా అతను నవ్వుతుంటే నాకు నవ్వొచ్చింది ఏం జరిగింది ఏమిటి అని అడిగాను అంతకుముందు మూడు రోజుల నుంచి గాలి గాలివాన కొడుతుంది ఆ రోజు మరీ ఎక్కువైంది లంకలో ఉండడానికి వీల్లేక అంతా ఊళ్ళోకి వెళ్ళారు తలదాచుకోటానికి ఈయన్ని రమ్మంటే రాడే ఈ ఇళ్ళు నన్ను కాపాడినై కష్టకాలంలో వాటిని విడిచిపెట్టి రాను అంటూ కూర్చున్నాడు ఆయన భార్య కూడా ఆయనకు తగ్గదే దొరికింది వచ్చిన గాలివాన పోకుంటుందా వెళ్ళటం రావటం ఇదంతా ఎందుకు అంటూ కూర్చుంది వచ్చిన గాలివాన ఎట్టాగుబోతుందట మళ్ళీ నవ్వటం మొదలుపెట్టాడు చివరికి ఏమైంది అని అడిగాను ఏమవుతుంది వాళ్ళు రానంటే మాత్రం మేము ఊరుకుంటామా వాళ్ళ సంగతి దేవుడుగు వాళ్ళకు చంటిబిడ్డు ఉంది ఆ చంటిబిడ్డ జోరుని దడుస్తుంటే ఎట్లా చూస్తూ ఊరుకోవటం బలవంతంగా తీసుకువెళ్ళాం అదిగో చూడండి ఆ కట్టెలు అడితే ఆ దాటి రానంటాడే తన ఇళ్లకు వీలైనంత దగ్గరలో ఉండాలని ఆశ ఆ రాత్రి ఆ కట్టెలడితిలో పెట్టాం మమ్మల్ని నానా మాటలంటూ కూర్చున్నాడు ఆయన అల్లుడి తరఫు బంధువులు ఊళ్ళో ఉన్నారు వాళ్ళొచ్చి తమ ఇంటికి రమ్మని పిలిచారు ఎంత చెప్పినా వెండు పైగా ఆనాడు అట్లా చేశారు ఈనాడు ఇట్లా చేశారు నా సంగతి మీకు పట్టిందా ఈ కష్టంలో నన్ను చూసి నవ్వాలని వచ్చారు అని మండిపడి పంపించాడు ఎట్లాగో తెల్లవారేదాకా ప్రాణాలు బిగబట్టుకుని కూర్చుని తెల్లవారి మళ్ళీ భార్యా సమేతంగా లంక ప్రవేశించాడు అప్పటికి గాలివాన కొంచెం తగ్గింది కానీ ఇంకా ఎవ్వరూ బయటకు రావటం లేదు పాపం పడిపోయిన ఇళ్లను చూడలేకపోయాడు వాటిని మళ్ళీ మామూలు ఆకారంలో చూస్తే కానీ ఉండలేకపోయాడు భార్యని చంటి పిల్లని పడని గోడలకు నాలుగు ఆకులు కప్పి దాని కింద పెట్టి ఇళ్ళు నిలబెట్టడానికి పూనుకున్నాడు ఈ విధంగా ఆ రైతు చెప్పి చెప్పి పాపం ఇప్పుడు ఒక్కటే దిగులు అని పెద ఏమిటి ఏమిటది అని అడిగాను ఏముంది పాపం మొదట్లో తాను ఉండటానికని ఒక గుడిసె వేయించాడు అద్దెలవాళ్ళ పోరు పడలేక ఆ గుడిసెలో సగం ఐదు రూపాయలకి అద్దెకిచ్చి మిగిలిన సగంలో తానుండేవాడు అప్పటికీ వాళ్ళ పోరు తగ్గలేదు అందుకని ఆసగం కూడా అద్దెకిచ్చి పంచలో ఉండేవాడు ఆ పంచ కూడా అద్దెకివ్వాల్సి వచ్చింది అందుకని మరో గుడిసె వేయాల్సి వచ్చింది కానీ ఆ గుడిసె పని ఇంతే అయింది ఎన్ని గుడిసెలు వేయించినా తాను కొంత స్థలం ఆక్రమించుకోవాల్సి రావటం అంతమేర అద్దెడబ్బులు దండగవటం జరుగుతుంది ఈ సమస్య ఎట్లా తీరుతుందా అని అతను రాత్రి మొగళ్ళు దిగులు పడుతూ ఉంటాడు అని చెప్పి పెద్ద పెట్టు నవ్వాడు ఆ రైతు చెబుతున్న పద్ధతి నాకు నవ్వు తెప్పించింది కానీ లోపల కోటిరెడ్డి మామ ఎందుకు మారాడా అని ఆందోళన కలక్కపోలేదు మొదట్లో నేను చూసినప్పుడు అతను చాలా మర్యాదస్తుడిగా కనిపించాడు ఊళ్ళో గౌరవంగా ఉండేవాడు తాను తినేవాడు ఇతరులకు పెట్టేవాడు మర్యాదకు ప్రాకులాడే మనిషనే అనుకున్నాను నేను ఇంతగా ఎందుకు మారాడో ఆ రాత్రి మెయిల్ నేను మద్రాసు చేరుకున్నాను నా సొంత పనులు చూసుకుంటూ నాలుగు రోజులు రెడ్డిని కలవలేకపోయాను ఐదో రోజు సాయంకాలం అతని ఇంటికి వెళ్ళాను అతని ఇంట్లో ఉన్నాడు ఏదో రాసుకుంటూ ఉన్నాడు కాసేపు అది ఇది మాట్లాడి అతని మామను చూశానని గాలి వానకు చాలా నష్టపడ్డాడని ప్రస్తుతం బాగానే ఉన్నాడని మాత్రం చెప్పాను అతను కాసేపు ఏమీ మాట్లాడలేదు నెమ్మదిగా డ్రాయర్ తీసి చదవమని ఒక కార్డు ఇచ్చాడు అది అతని మామ కూతురికి రాసిన ఉత్తరం అందులో ఇలా ఉంది బిడ్డ నీవు రాసిన ఉత్తరం అందినది గాలివాన్ వల్ల నష్టపడ్డా భగవంతుని కృప వల్ల అట్టే నష్టం లేకుండానే తేరుకున్నావు గాలివాన్ తగ్గిన మర్నాడే ఎవ్వరూ ధైర్యం చేయకపోయినా మీ అమ్మ నేను లంక ప్రవేశించి ఇళ్ళు నిలబెట్టాము మళ్ళీ ఒక్కరొక్కరే అద్దెలవాళ్ళు ఇప్పుడిప్పుడే వస్తున్నారు ఇళ్ళు మళ్ళీ వేయించినందుకు గాను నెలకి ఇదివరకంటే ఒక రూపాయి ఎక్కువ ఇవ్వాలని మీ అమ్మ అడుగుతుంది నువ్వు మాత్రం డబ్బు దగ్గర జాగ్రత్తగా ఉండు మీ ఆయన పుస్తకాలకని వాటికని అనవసరంగా డబ్బు తగలేస్తుంటాడు నువ్వు గట్టి పట్టుబట్టి డబ్బు ఖర్చు కాకుండా చూడు ఆయనకి లేకపోయినా నువ్వైనా నీ పిల్లల సంగతి చూసుకోవాలి కదా ఈ విధంగా వ్రాసి షరాలో బిడ్డ జలుబు చేసి మరణించిందని తెలియజేశాడు నేను ఉత్తరం చదివి కోట్రెడ్డి వంకకు చూశాను చూసావా బిడ్డ మరణించటం ఆయనకు అంత స్వల్ప విషయంగా కనిపిస్తుంది ఆ గాలివాన్లో ఇటు అటు తిప్పి ఉంటారు డాక్టర్ కూడా చూపించి ఉండరు తమ ఇళ్ళు ఏమో వడ్డీ డబ్బులేమో అద్దెలేమో తప్ప మరింకొకటి వాళ్ళకి పట్టదాయే పైగా చెప్పిన వాళ్ళు పిచ్చివాళ్ళ కింద లెక్క మొదటి నుంచి ఇలా ఉండేవాడు కాదు కానీ పొలం అమ్మి వడ్డీకిచ్చాడు అప్పటి నుంచి ఇట్లా తయారయ్యాడు క్రమక్రమేణా మరీ అన్యాయం అయిపోతున్నాడు అన్నాడు కోటిరెడ్డి